ఇరువురి తనువులు కలిసిన వేళ మనసులు కలిసేనా? అది ఒక పెద్ద సిటీ. ఆ సిటీలోనే అతి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఒక ఇరవై నాలుగు సంవత్సరాల అబ్బాయి మత్తులో తూగుతూ హోటల్లో తను బుక్ చేసిన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ని నెట్టుకొని రూమ్లోకి వెళ్ళి వెనుకకు తిరగకుండానే కాలితో డోర్ని తన్నడంతో ఆ రూమ్ డోర్ క్లోజ్ అయింది. అతను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బెడ్ దగ్గరికి వచ్చి మసకబారిన కళ్ళతో బెడ్ వంక చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అతని బెడ్పై ఒక అందమైన అమ్మాయి పడుకొని ఉండటం చూసి, ఈ అమ్మాయి ఎవరు, నా రూంలోకి ఎలా వచ్చింది అని ఆలోచించుకుంటూ మళ్ళీ చేతితో కళ్ళు నులుముకొని మరొకసారి ఆ అమ్మాయి వంక చూశాడు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. కొంచెం పొద్దుగా కూడా ఉంది. ఆ అమ్మాయి ఎరుపు రంగు చీర కట్టుకొని ఉంది. ఆమె ఊపిరి తీసుకున్నప్పుడల్లా ఆమె ఎత్తైన శిఖరాలు ముందుకు వెనక్కి కదులుతూ ఉంటే అతనిలో కోరికల వేడి పెరుగుతూ ఉంది. ఆ అమ్మాయి బెడ్పై పడుకొని అటూ ఇటూ దొర్లడం వల్ల కొంచెం బొద్దుగా తెల్లగా ఉన్న ఆమె నడుము వంపుల్లో అతని చూపు చిక్కుకుంది. ఆమెని ఒకసారి కింది నుంచి పై వరకు చూసి, హుం, రాహుల్ గాడు నా కోసం అరేంజ్ చేసిన అమ్మాయిలు నన్ను ఇంతలా ఎప్పుడూ అట్రాక్ట్ చేయలేదు, కానీ ఈ అమ్మాయిలో ఏదో స్పెషాలిటీ ఉంది అని అనుకుంటూ ఈవిల్గా నవ్వుతూ అతను వేసుకున్న వైట్ షర్ట్ని విప్పి కిందికి విసిరేసి మెల్లిగా ఆమె పైకి చేరాడు. అప్పటికి అతనిలో కోరికల సునామీ ఎగిసి పడుతూ ఉంటే ఆమె చీర కొంగుని లాగి పక్కకు విసిరేసి ఆమె మొహమంతా ముద్దులు పెడుతూ ఆమె పెదాలని అందుకొని ఆమె పెదాలలోని మకరందాన్ని జుర్రుకుంటూ ఆమె నడుముని పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నాడు. అంతవరకు బెడ్పై మత్తులో పడుకొని ఉన్న అమ్మాయికి ఆమె ఊపిరి భారమవుతున్నట్టు అనిపిస్తూ ఉంటే మెల్లిగా కళ్ళు తెరిచి ముందు ఉన్న అతని రూపం చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది.
అలాగే అతను చేస్తున్న పనికి విపరీతమైన కోపం, బాధ, ఏడుపు ఒకేసారి వచ్చాయి. వెంటనే ఆమె చేతిని అతని భుజంపై వేసి తన బలమంతా ఉపయోగించి అతడిని నెట్టడానికి ట్రై చేసింది. కానీ అప్పటికే అతను ఆమెపై పూర్తిగా అతని శరీరం బరువు వేశాడు. సున్నితమైన ఆమె శరీరంపై అతని దృఢమైన శరీరం ఒత్తిడిని కలిగిస్తూ ఉంటే ఆమెకి ఊపిరి భారమైపోయింది. అతడిని ఆమె చేతితో వెనక్కి నెడుతూనే ఆమె పెదాలని అతని పెదాల నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. కానీ ఆమె ప్రయత్నం ప్రతిసారి విఫలం అవుతూనే ఉంది. ఆమె తనకి సహకరించకపోవడంతో అతనిలో కోపం తారాస్థాయికి చేరింది. అదే కోపంతో ఆమె పెదాలపై మునిపంటితో గాయం చేసి ఆమె పెదాలని వదిలి కోపంగా ఆమె వంక చూస్తూ, ఏయ్, డబ్బులు తీసుకున్నావుగా, మరి ఏంటే ఓ తెగ గింజుకుంటున్నావు? ఇంకోసారి నాకు అడ్డు చెప్పాలి అని చూసావో చంపేస్తాను అని గట్టిగా అరవడంతో ఆమె అతని గంభీరమైన గొంతు వినగానే ఒక్కసారిగా భయపడింది. మళ్ళీ అతను అన్న మాటలు గుర్తుకు రాగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె వాలు కళ్ళల్లో కన్నీరు చేరింది. వెంటనే అది నేను అని ఆమె పెదాలు విప్పి ఏదో చెప్పేలోపే అతను మళ్ళీ ఆమె పెదాలను అందుకున్నాడు. ఆమెకి మళ్ళీ షాక్ కొట్టినట్టు అయ్యింది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అతడిని ఎలా ఆపాలో తెలియడం లేదు. అతను ఆమె రెండు చేతులని తన ఒక్క చేతితో గట్టిగా పైకి అని పట్టుకుని అతని మరో చేతితో ఆమె నడుముని ప్రెస్ చేస్తూ అతడి పెదాలతో ఆమె పెదాలని దాడి చేస్తూ ఉన్నాడు. అప్పటికి అతను చేస్తున్న పనికి ఆమెకి తెలియకుండానే ఆమెలో కూడా ఏవో తెలియని కోరికలు చెలరేగుతూ ఉంటే ఆమె కూడా మత్తు ప్రభావం వల్ల ఆమెకి తెలియకుండానే అతడికి సహకరించడం మొదలుపెట్టింది. ఇద్దరు ఒకరిని ఒకరు జంట పాముల్లా అల్లుకొని పెదాల యుద్ధం మొదలుపెట్టారు. ఈ ప్రాసెస్లో ఎప్పుడు వాళ్ళ ఇరువురి శరీరంపై వలువలు వేరు అయ్యాయో వాళ్ళకే తెలియదు. అతను ఆమె ఒంటిపై తీపి గాయాలను చేస్తూ ఆమెలోకి ప్రవేశిస్తూ ఉంటే ఆమె ఆ నొప్పిని తాళలేక ఆ అని చిన్నగా అరిచింది. ఆమె అరుపు వినగానే అతని ఒంట్లో కోరికల సెగలు రేగుతూ ఉన్నా కూడా అతను చేస్తున్న పనిని ఆపి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమె కంట్లో నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూడగానే అతనికి అక్కడితో ఆపేయాలి అని అనిపిస్తూ ఉన్నా శరీరం అతని మాట అస్సలు వినడం లేదు. అతను ఆమె పెదాలను అందుకొని సున్నితంగా ఆమెలో ప్రవేశించాడు. ఆమెకి ఇదంతా ఇష్టం లేదు, వద్దు అనాలి అని ఉన్నా కూడా ఆమె సిచ్యువేషన్ కూడా అతనిలాగే ఉంది. ఆమె మాట బయటికి రావడం లేదు. శరీరం అస్సలు ఆమె వశంలో లేదు. ఇది అంతా తట్టుకోవడం ఆమె వల్ల కాక బాధగా కళ్ళు మూసుకుంది. ఆ రాత్రి ఇరువురి తనువులు ఒక్కటిగా కలిసిపోయాయి. అందరికీ నమస్కారం. చాలా రోజులు అవుతుంది కదా స్టోరీని స్టార్ట్ చేయక. నా వాయిస్ని మిస్ అయ్యారా? ఇప్పుడు నేను ఒక మంచి ప్రేమ, సస్పెన్స్, కుటుంబం స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఏవండోయ్ శ్రీవారు స్టోరీని ఆదరించినట్టే మన ఇరువురి తనువులు కలిసిన వేళ స్టోరీని ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. రోజు ఇవ్వడం కుదరదు, కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, బట్ త్రీ డేస్కి ఒక ఎపిసోడ్ మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ ఎపిసోడ్ రొమాంటిక్గా ఉంది అని స్టోరీ మొత్తం అలా అస్సలు ఉండదు. ఖచ్చితంగా ఈ స్టోరీ మీకు ముందు ముందు నచ్చుతుంది. మంచి ఫ్యామిలీ స్టోరీ.